నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయ అభివృద్ధికి ఎంతో మంది శాస్త్రవేత్తలు, నిపుణులు కృషి చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా వ్యవసాయ కళాశాలలు, విశ్వవిద్యాలయాలు కూడా సాగులో కొత్త పద్ధతులను ఎప్పటికప్పుడు ప్రవేశపెడుతూనే ఉన్నాయి. అందులో భాగంగా వ్యవసాయ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపుతున్న విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతోంది. రసాయనాల వ్యవసాయంతో వ్యవసాయ భూములు వాటి సారాన్ని కోల్పోయి నిర్జీవంగా మారిపోయాయి. దిగుబడి రావాలన్నా, చీడపీడలు చావాలన్నా, చివరికి కలుపు తీయాలన్నా రసాయనాలే రైతులకి శ్రీరామ రక్ష అయింది. దీనివల్ల ప్రకృతిలో రైతు నేస్తంగా ఉండే మిత్ర ప్రాణులు తమ ఉనికిని కోల్పోతున్న పరిస్థితి. దీనికి ఏకైక పరిష్కారం ప్రకృతి వ్యవసాయమే అంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో ప్రకృతి వ్యవసాయాన్ని మరింత విస్తృత పరిచేందుకు మొదటిసారి వికారాబాద్ జిల్లా తాండూరు గ్రామంలో విద్యార్థులకు, రైతులకు సేంద్రియ సాగులో ముఖ్యమైన అంశాలను బోధిస్తున్న ప్రకృతి వ్యవసాయ కళాశాలపై ఈ వారం నేలతల్లి ప్రత్యేక కథనం.
ముఖ్యంగా ఈ కళాశాల యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రకృతి వ్యవసాయము, సాంప్రదాయ వ్యవసాయము అనేదాన్ని మనము తిరిగి ప్రారంభించేసి విద్యార్థులకు ఉద్యోగాలు కాకుండా ఉపాధి కల్పించేసి, ఆ ఉపాధితో పాటు ఏంటంటే పక్కనున్న రైతులు కూడా మళ్ళీ సేంద్రియ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయం పైన పోయినట్లయితే ఈ వ్యవసాయపు వ్యవసాయ పంటల వలన ఏంటంటే ఏదైతే సైడ్ ఎఫెక్ట్స్ కెమికల్స్ వలన వచ్చేదాన్ని తగ్గించడమే కాకుండా అన్నము పరమాన్నంగా పండించడం కానివ్వండి, లేదా ఒక ఔషధంగా తీసుకునే పరిస్థితి పోయి మంచి ఆహారం తీసుకొని ఆరోగ్యవంతమైనటువంటి ప్రజలు కావాలనే ఉద్దేశంతో అలాంటి విద్యార్థులను తయారు చేయాలని ఈ రెండు సంవత్సరాల కోర్సు నాలుగు సెమిస్టర్స్ అనే దాన్ని పెట్టడం అనేది జరిగింది.
కంప్లీట్గా organic farming బేసిస్ మీదనే ఈ పాలిటెక్నిక్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది మన state, not only state, even south ఇండియాలో కూడా first agriculture polytechnic completely organic farming basis మీద స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సింథటిక్ ఫెర్టిలైజర్స్కి బదులుగా organic farming అనేది కంప్లీట్గా చేస్తారు. అందులో మేజర్ ఫోకస్ అనేది ఏంటంటే కంప్లీట్గా సాయిల్ ఎన్రిచ్మెంట్, కంప్లీట్గా పెస్ట్ అండ్ డిసీజ్ మేనేజ్మెంట్ అనేది I P M practices, biological control and కొన్ని ట్రెడిషనల్ టెక్నాలజీస్ అయినటువంటి కషాయాలు కావచ్చు, ఏన్షియంట్ టెక్నిక్స్ అయినటువంటి కషాయాలు, ద్రావణాలు ఇట్లాంటి వాటితోటి కంప్లీట్ farming అనేది జరగడం చేయడం జరుగుతుంది.
పంట సాగులో అతి ముఖ్యమైనది విత్తన ఎంపిక. విత్తుకునే గింజ ఎంత ఆరోగ్యంగా ఉంటే పంట దిగుబడి కూడా అంత మెరుగ్గా ఉంటుంది. అదేవిధంగా పండించే పంటలు కూడా లాభదాయకమైన రకాలను ఎంచుకోవడం కూడా ముఖ్యమే. నీటి వినియోగం తక్కువ ఉండే చిరుధాన్యాలు, వాణిజ్య ఆహార ధాన్యాలలో ఎలాంటి విత్తనాలు ఎంపిక చేసుకోవాలి, ఎంపిక చేసుకున్న గింజల్లో విత్తన శుద్ధి వల్ల కలిగే లాభాల గురించి ఏకలవ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయ కళాశాల ఉపాధ్యాయురాలి మాటల్లో తెలుసుకుందాం.
మనకి సేంద్రియంలో తీసుకుంటే కనుక విత్తన శుద్ధి బీజామృతంతో చేసుకోవాలి. అలానే వరి నాట్లు పెట్టిన తర్వాత, నర్సరీ అయిపోయిన తర్వాత పొలంలో నాట్లు పెట్టుకున్న తర్వాత నాట్లను కూడా మనం జీవన ఎరువులు అని చెప్పి మనకి రైజోబియం, అజిటోబాక్టర్, అజోస్పైరిల్లము ఇలాంటి జీవన ఎరువులు ఉన్న జీవన ఎరువులలో మనం అన్ని కేజీ కేజీ తీసుకొని మడి తయారు చేసుకొని అందులో కేజీ కేజీ వేసుకున్న తర్వాత ఈ నాట్లని అందులో ఒక పది నిమిషాలు ఉంచి తీసి మనం నాట్లు పెట్టుకున్నట్టయితే ఏమవుతుంది అని అంటే తెగుళ్ళ నుంచి మనం పంటని అరికట్టవచ్చు. అలానే అజొల్లా కూడా ఒక జీవన ఎరువు అనేది ఉన్నది. అది దాన్ని మనం అజొల్లా నాట్లు పెట్టిన తర్వాత కనుక మనం నీళ్ళల్లో కొంచెం కల్చర్ని తీసుకొని వదిలేస్తే అది అధిక నత్రజని అనేది అందిస్తుంది. ఏ మొక్కజొన్నలైనా కానీ మనం వేసుకునేటప్పుడు ఒక నాలుగు మూడు నాలుగు సార్లు దున్నుకున్న తర్వాత విత్తన శుద్ధి చేసుకొని మనం వీటిని విత్తనాలు అనేటివి విత్తుకోవాలి. విత్తన శుద్ధి వేటితో చేసుకోవాలి అని అంటే జీవామృతంతో చేసుకోవాలి. ఏడు నుంచి అందాజుగా మనకి ఎకరానికి ఏడు నుంచి ఒక ఎనిమిది కేజీల విత్తనం అనేది సరిపోతుంది. తర్వాత దిగుబడి కూడా మనం విత్తన శుద్ధి చేయడం వల్ల అలానే మొక్క పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతము, జీవామృతాలు పారించడం వల్ల ఏంటి అని అంటే మనకి మొక్క అనేది దృఢంగా ఉంటుంది. అలానే దిగుబడులు కూడా అధికంగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది అన్నమాట. చిరుధాన్యాలలో మనకి ఏంటంటే అధిక మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ అనేటివి అధికంగా ఉంటాయి. అందులో మొదటిది మనం రాగులు తీసుకున్నట్టయితే దీనికి నీళ్ళు అనేటివి అంత అవసరం అనేది ఉండదు. తక్కువ నీళ్ళు ఉన్న దగ్గర మనం రాగుల్ని పండించుకోవడం సులభంగా పండించుకోవచ్చు. విత్తన శుద్ధి జీవామృతంతో కానీ ఇంకా జీవన ఎరువులతో కానీ విత్తన శుద్ధి చేసుకొని వేసుకోవడం వల్ల తెగుళ్ళు, పురుగుల నుంచి అరికట్టవచ్చు. జొన్నలు పండించడానికి కూడా సేమ్ రాగులు పండించినట్టే దీనికి ఆరు వందల మిల్లీమీటర్ల నీ నీటి అవసరం అనేది సరిపోతుంది. ఎక్కువ అధిక ఉష్ణోగ్రతలు ఉన్న దగ్గర ఇది పండించొద్దు. ఇది కూడా అంతే, విత్తన శుద్ధి చేసుకొని విత్తుకోవడం వల్ల మనకి దిగుబడి పెరుగుతుంది. ఈ కొర్రలు కూడా అదే విధంగా మనం సాగు చేసుకోవచ్చు. ఇవన్నీ చిరుధాన్యాలన్నీ ఒకే రకంగా మనము సాగు చేసుకుంటాం. ఈ అన్నీ కూడా మనం సాగు చేసుకునే ముందు విత్తన శుద్ధి చేసుకొని విత్తుకునేటప్పుడు విత్తన శుద్ధి చేసుకొని విత్తుకోవడం వల్ల మనకి దిగుబడులు అనేటివి ఒక ఇరవై ముప్పై శాతం మనం పెంచుకోవచ్చు. మనకి పప్పు ధాన్యాల్లో చూసుకునేటట్టయితే మనం ఎక్కువగా పండించుకునేది కందులు, పెసలు, శనగలు, ఉలవలు, బొబ్బర్లు, మినువులు. కందులు ఒక్కటి నర్సరీ చేసుకుంటాము, మిగిలిన అన్ని డైరెక్ట్ పొలంలో విత్తుకోవచ్చు. ఈ పప్పు ధాన్యాలన్నింటినీ కూడా బీజామృతంతో మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అలానే మధ్యలో ఒక పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం కానీ జీవామృతం కానీ పారించినట్టయితే మనకి మొక్క అనేది మంచిగా ఉంటుంది. అలానే మధ్యలో ఇరవై రోజులకు ఒకసారి పంచ పంచగవ్య పిచికారీ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే పైన మనకి కొమ్మలు అనేటివి అధికంగా పెరిగే మొక్క అనేది ఎదుగుదల అనేది చాలా మంచిగా ఉంటుంది.
సాగు చేసిన పంటల్లో చీడపీడలు కలిగించే నష్టం అంతా ఇంతా కాదు. రక్షణ చర్యలు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మూకుముడిగా పంటలపై దాడి చేసి చేతికొచ్చిన పంటను కాస్త చేవలేకుండా చేస్తాయి. అదేవిధంగా ప్రకృతిలో చెడు చేసే పురుగులతో పాటు రైతు నేస్తంగా ఉండే మిత్ర పురుగులు కూడా ఉన్నాయి. మరి పంటలకు మేలు చేసే పురుగులను ఎలా గుర్తించాలి? అదేవిధంగా ప్రకృతి వ్యవసాయంలో వాటి వల్ల రైతులకు కలిగే లాభాలను ఇప్పుడు చూద్దాం.
మిత్ర పురుగులు ఏంటో, మనకు పంటలను కల ఆ నష్టాన్ని కలిగేసే పురుగులు ఏంటివో వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. తూనీగలు, ఓడోనేటా, ఇవి గాలిలో ఉండే పురుగులను ఏరియల్ ప్రిడేటర్స్ అనమాట. గాలిలో ఉండే పురుగులను తిని మన పంట పురుగుల యొక్క సంఖ్యను తగ్గిస్తాయి. ఇది మనకు ఒక మిత్ర పురుగులాగా ఉపయోగపడుతుంది. ఈ గొల్లబామలు ప్రిడేటర్స్ అనమాట. ఈ ప్రిడేటర్స్ ఏం చేస్తాయంటే మనకు హాని కలిగేసే పురుగులను తిని వాటిని చంపేస్తాయి. డ్రాగన్ ఫ్లైస్, డామ్సెల్ ఫ్లైస్ ఇవి ఏరియల్ ప్రిడేటర్స్ అనమాట. గాలిలో ఉండే పురుగులను తినేసి రైతుకు ఒక విధంగా మేలు కలుగజేస్తుంది. నెక్స్ట్ అక్షింతల పురుగు. అక్షింతల పురుగు మిత్ర పురుగు. మనకు హాని కలుగజేసే పురుగులు ఉంటాయి కదా, తెల్లదోమ, పచ్చదోమ పంటకు ఉపయోగపడుతుంది. ఇవి మోల్ క్రికెట్స్, ఇవి సా సాయిని లూజ్ చేస్తాయి అన్నమాట. మట్టిని లూజ్ చేయడం వల్ల భూమి పల్చగా మంచిగా తయారవుతుంది. ఇవన్నీ మనకు రైతుకు మేలు కలుగజేసే పురుగులు. పంటలకు నష్టాన్ని కలుగజేసే పురుగులను గురించి తెలుసుకుందాము. మిడతలు. మిడతలు ఇవి ఏం చేస్తాయంటే ఆకులను తిని నష్టాన్ని కలుగజేస్తాయి. వరి, జొన్న, మొక్కజొన్నలో ఆకులను తిని ఎక్కువగా నష్టాన్ని కలుగజేస్తాయి. ఇవి పత్తిని పత్తిలో కూడా మనకు ఈ మిడతలు ఆశించి నష్టాన్ని కలుగజేస్తాయి అన్నమాట. మనకు పత్తిలో కూడా కొన్ని రకాల బగ్స్ నష్టాన్ని కలుగజేస్తాయి. ఇవి రెడ్ కాటన్ బగ్ అని ఉంటుంది పత్తిలో. ఇవి ఏం చేస్తుంది అంటే ఆకుల నుంచి రసాన్ని పీల్చడం వల్ల ఆకుల పైన మచ్చలు ఏర్పడడం, తర్వాత ఆకులు ఎండిపోవడం, ఆకులు రాలిపోవడం జరుగుతుంది. సీతాకోక చిలుకల మాతలా కూడా మాత యొక్క లార్వా దశలు అనేటివి పంటలను ఆశించి నష్టాన్ని కలిగజేస్తాయి. కొన్ని ఈ లార్వాలు అనేటివి ఆకులను తినడము, కాయలను తొలుచుకొని తినడం వల్ల నష్టాన్ని కలుగజేస్తాయి. నిమ్మ సీతాకోక చిలుక అంటారు. పాపిలియో పాలిటస్, పాపిలియో డిమోలియస్. మెయిన్గా నిమ్మ లోపల ఆకులను తినడం వల్ల నిమ్మ తోటకు నష్టాన్ని కలుగజేస్తుంది. పెంకు పురుగులు ఈ పంటలకు ఏ విధంగా నష్టాన్ని కలుగజేస్తాయో తెలుసుకుందాం. ఈ పెంకు పురుగులు అనేటివి కొలికిరంలే రకం ముఖభాగాలు ఉంటాయి. ఇవి ఆకులను తిని పంటలకు నష్టాన్ని కలుగజేస్తాయి. ఇది రైనోసిరస్ బీటిల్. ఇది ఏం చేస్తుందంటే ఇది ఎక్కువ కొబ్బరిని ఆశించి నష్టాన్ని కలుగజేస్తాయి. నెక్స్ట్ ఇవి కాండం తొలుచు పురుగులు. ఈ కాండం తొలుచు పురుగులు ఈ మామిడి, నిమ్మ నిమ్మలో ఆ కాండాన్ని తొలిచి లోపల రంధ్రాలు చేసి లోపలికి వెళ్ళి మొత్తం ఆ బొరియల్లో దాగి ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ఈ వాట వాటర్ పైకి పోయే కణజాలం జైలం ఫ్లోయంలో ఇవి మొత్తం అభివృద్ధి చెందుతాయి. వీటి యొక్క సంతతిని పెంచుకుంటాయి. పెంచుకోవడం వల్ల నీరు పోషకాలు అనేటివి మొక్క పైకి అందకుండా మొక్క హఠాత్తుగా చనిపోవడం జరుగుతుంది. రసాయన మందులు అవి వాడడం వల్ల ఈ మిత్ర పురుగులు బదనికలు అనేటివి చనిపోవడం జరుగుతుంది. వాతావరణం కూడా కలుషితం అవడం జరుగుతుంది. మీరు ఈ మిత్ర పురుగులను సంఖ్యను పెంచాలి. అందుకని సేంద్రియ పద్ధతుల ద్వారా మనం కషాయాలు వాడడం కానీ, సమగ్ర సస్యరక్షణ, అన్ని రకాల సస్యరక్షణ చర్యలను చేపట్టి మనం పురుగులను అదుపులో ఉంచాలి.
రసాయన సేద్యం వల్ల పర్యావరణంతో పాటు నేలలో సహజ లక్షణాలు దెబ్బతింటూ వస్తున్నాయి. మోతాదుకు మించి రసాయనాలు వాడుతూ పైగా ఒకే పంట విధానం వల్ల నేల సారం కూడా పూర్తిగా తగ్గిందని చెప్పాలి. మరి సాగు భూముల్లో సారాన్ని పెంచే మార్గాలు ఏమున్నాయి? ఎలాంటి ఎరువులతో నేల సారాన్ని వృద్ధి చేసుకోవచ్చు అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం.
రసాయన ఎరువులు వాడడం వల్ల నేల ఎంత డిస్టర్బ్ అవుతుంది సాయిల్, మనం ఆ డిస్టర్బ్ కాకుండా సాయిల్కి మనం ఏం చేయాలి కదా, సేంద్రియ ఎరువులు. ఇందులో చాలా రకాల సేంద్రియ ఎరువులు ఉన్నాయి. సేంద్రియ ఎరువులలో మనకి వర్మీ కంపోస్ట్ అని, తర్వాత కొన్ని తినదగిన కేకు, తినలేని కేక్ అని కొన్ని ఉంటాయి. ఇందులో వీటిని మనం ఏం చేయాలి కదా, ఎగ్జాంపుల్ గ్రౌండ్ నట్ కేక్. ఇది ఇది ఏ విధంగా చేయాలంటే వేరుశనగ మనం ఏం చేస్తామంటే వేరుశనగ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత అందులో నుంచి మన పల్లి గింజలు అన్నీ తీసేసుకున్న తర్వాత పల్లి గింజల పొట్టును, తర్వాత వాటిని ఏం చేయాలి కదా, మంచిగా దంచేసి ఒక ఆయిల్ కేక్, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆయిల్ కేక్ని తయారు చేసేసుకుని దాన్ని మనం సాయిల్కి అప్లై చేయడం వల్ల ఆ కేక్స్లో ఉన్న ఆయిల్ వరిగి వే పల్లి గింజల పొట్టులో ఉన్న కాల్షియం, ఫాస్ఫరస్ అనేది సాయిల్కి అప్లై అయిపోయి రూట్స్ వేరు యొక్క స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంటుంది పెరుగుతుంది సూక్ష్మజీవుల సంఖ్య కూడా పెరుగుతుంటుంది సాయిల్లో. సాఫ్లవర్ కేక్, కుసుమ కుసుమ కేక్, ఇందులో మనకి అత్యధిక నత్రజని లభిస్తుంది. Seven point nine percent nitrogen ఉంటుంది ఇందులో. దీన్ని మనం సాయిల్కి అప్లై చేయడం వల్ల నేల యొక్క సారవంతం కూడా పెరుగుతుంది. చనిపోయిన జంతువుల నుంచి వచ్చిన కొమ్ములని మనం కలెక్ట్ చేసేసి వాటిని కొన్ని రోజుల తర్వాత వాటిని పొడి పొడిగా చేసేసి వాటిని మనం సాయిల్కి అప్లై చేయడం వల్ల ఇందులో మనకి కాల్షియం, ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్ని అప్లై చేయడం వల్ల నేలకి నేల యొక్క స్ట్రెంగ్త్, బలం అనేది పెరుగుతుంది. రూట్ యొక్క కెపాసిటీ పెరుగుతుంది, రూటు సిస్టమ్ కూడా బాగా స్ట్రెంగ్త్ అవుతుంది. ఈ పచ్చి ఆకు ఎరువు మనం మనం మనకు లభించే ఏ ఆకులనైనా కూడా పచ్చి ఆకుల్ని మనం కలెక్ట్ చేసేసి సాయిల్కి అప్లై చేసేసి రోటోవేటర్తో లేదా కల్టివేటర్ తోటి మనం సాయిల్కి అప్లై చేయడం వల్ల దీనిలో ఉన్న నత్రజని, ఫాస్ఫరస్ మరియు మైక్రోన్యూట్రియంట్స్ అయిన సూక్ష్మ సూక్ష్మ పోషకాలు ఐరన్, మాంగనీస్, జింక్, కాపర్ అనేటి మనకి నేలకి బాగా లభిస్తాయి. దీనివల్ల సూక్ష్మజీవుల సంఖ్య, నేలలో అనేక రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. అజోస్పైరిల్లం, అజోటోబ్యాక్టర్, తర్వాత కొన్ని మంచి మంచి బ్యాక్టీరియాస్ ఉంటాయి, సూడోమోనస్, బ్యాసిలస్ బ్యాక్టీరియాస్. వీటి వేయడం వల్ల నేలలో సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. మళ్ళీ తర్వాత నేలని నేల యొక్క పీహెచ్ అంటే ఉదజని సూచి అది కూడా తటస్థం అవుతుంది, సెవెన్ ఉంటుంది. మనకి నేల యొక్క సేంద్రియ కర్బన శాతం కూడా పెరుగుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో వాణిజ్య పంటల సాగు అధికంగా ఉంటుంది. ఫలితంగా ఎక్కడికక్కడే గోదాములలో నిల్వలు పెరిగిపోయి దిగుబడి వచ్చినా గిట్టుబాటు ధర రాక రైతులు నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తోంది. ఆ క్రమంలో కేవలం వాణిజ్య పంటలే కాకుండా కూరగాయలు, ఉద్యాన పంటల సాగు రైతులకు మేలు కలిగిస్తాయని చెప్పవచ్చు. ఆ విధంగా సేంద్రియ పద్ధతిలో ఎలాంటి ఉద్యాన పంటలు వేసుకోవాలి, వాటి వల్ల కలిగే లాభాలు ఇప్పుడు చూద్దాం.
హార్టికల్చర్లో వెజిటేబుల్లో ఫస్ట్ మనం చెప్పబోయేది బీట్రూట్. బీట్రూట్ అనేది ఇది మనకు రూట్ క్రాప్ అనవచ్చు. రూట్ కంటే వేరు వ్యవస్థ కలిగిన క్రాపు. ప్రెగ్నెన్సీ టైంలో రక్త కణాలు బాగా బాగా పెంచడానికి, అది పేషెంట్ చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. సో బీట్రూట్ను మనం సాగు చేసేటప్పుడు విత్తనాలు సీడ్ ద్వారా దీన్ని మనం ప్రవర్ధనం చేస్తాం. నల్ల రేగడి సాయిలు ఉంటే ఇది సూటబుల్. ఇంకోటి ఏంటంటే కొరియాండర్. ఇక్కడ దీన్ని మనం డైరెక్ట్ లైన్ సోయింగ్ రిడ్జ్ చేసుకుంటా లైన్ సోయింగ్ చేసుకో చేసుకుంటే చాలా మంచిది సేంద్రియ విధానంలో. సో ఇది మనం కూరగాయల్లో లీఫ్ వెజిటేబుల్ ఇది ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ అమరాంతస్. ఈ ఆకుకూరల్లో అమరాంతస్, పాలకు వీటి యొక్క సీడ్ విత్తనాలు అనేది మిగతా వెజిటేబుల్ అంటే మిగతా కూరగాయల కంటే దీని యొక్క విత్తనాలు చాలా చిన్న చిన్న సైజులో ఉంటాయి, చిన్న పరిమాణంలో. సో ఈ చిన్న పరిమాణంలో ఉన్నప్పుడు ఈ మనం ఒక ఇసుక ఇసుక ఇసుకతో కలిపి మనం చల్లుకోవడము, లేకపోతే అదే ఇసుకతో కలిపి తర్వాత లైన్ సోయింగ్ రిడ్జ్ ఫర్రో చేసుకున్న తర్వాత లైన్ సోయింగ్ చేసుకుంటే వాటి యొక్క థిన్నింగ్ థిన్నింగ్ లేకుండా తర్వాత మనం థిన్నింగ్ చేయకుండా మంచిగా రాటనింగ్ టైప్లో మనం కట్ చేసుకోవచ్చు. విగరస్ గ్రోత్ వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ మనకు చిల్లీ చిల్లీ ప్రొడక్షన్ అనేది చిల్లీ చిల్లీ దీన్ని క్యాప్సికమ్ సటవేమంటారు దీన్ని. రెడ్ సాయిల్ సూటబుల్. ఇంకోటి ఏంటంటే దీనికి ఇరిగేషన్ కెపాసిటీ అనేది weekly interval seven days seven డేస్కు మనం ఇస్తూ ఉండాలి. దీనికి ఈ చిల్లీ నుంచి చిల్లీ పౌడరు అండ్ నెక్స్ట్ దీన్ని ఇటు వెజిటేబుల్గా కూరగాయగా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి స్పైసెస్ స్పైసెస్గా పౌడర్ రూపంలో కూడా వాడుకోవచ్చు. రిడ్జ్ గార్డ్ రిడ్జ్ గార్డ్ అంటే బీరకాయ. సో ఈ బీరకాయను తీసేటప్పుడు మనం సోయింగ్ చేసేటప్పుడు దీని యొక్క వన్ మీటర్ డిస్టెన్స్ మనం స్పేసింగ్ చేసుకొని దీన్ని బ్లాక్ సాయిల్ లే శాండీ లొమి సాయిల్లో మనం కల్టివేషన్ చేస్తే బీరకాయ అనేది దీన్ని పండాలు పండాల సిస్టమ్ వేసుకొని కూరగాయగా కాకుండా మనం ఈ బీరకాయ సీడ్ ప్రొడక్షన్ కూడా చేసి మనం సీడ్ అమ్ముకోవడం కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇక్కడ ఈ స్పెసిమెన్స్ ఏంటంటే దేశీ విత్తనాలకు సంబంధించిన కూరగాయల రకం. దేశీ విత్తనాల యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే మనం హైబ్రిడ్ రకం కంటే ఈ దేశీ విత్తనాలు ఏ విధంగా ఉంటుందంటే క్లైమేట్ను తట్టుకుంటుంది, వెదర్ను వెదర్ను బాగా తట్టుకోవడం, వైల్డ్గా పెరగడం, వైల్డ్గా పెరగడమే కాకుండా ఆ విత్తనాలు కూడా స్ట్రాంగ్గా ఉండడం, బీజ కవచం బాగా హార్డ్ కోట్ బాగా ఉండడం, ఇంకోటి ఈ దేశీ విత్తనాల యొక్క సీడ్ అనేది బాగా జర్మినేషన్ కావడం.
చీడపీడలకి, కలుపు నివారణకి, పంట ఎదుగుదలకు అదే పనిగా రసాయనాల వాడకంలో భూమి సారం అలాగే ప్రకృతి సమతుల్యత దెబ్బతింటోంది. అదేవిధంగా పెట్టుబడి భారంతో పాటు ఒక్కోసారి రసాయనాల దుష్ప్రభావం రైతుల ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తున్నాయి. ఇలాంటి సమస్యలకు పరిష్కారంగా ప్రకృతి వ్యవసాయంలో కొన్ని కషాయాలు, ద్రవణాలను ఏకలవ్య ఫౌండేషన్ ప్రకృతి వ్యవసాయ కళాశాల తయారు చేశారు. మరి ఆ ద్రావణాలు, కషాయాల తయారీ, అదేవిధంగా వాటి వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం.
దేశీయ ఆవులో మాత్రమే సూర్యకేత నాడి ఉంది. దానిలో ఉన్నటువంటి శక్తి, ఆ ఆవు ఇచ్చేటటువంటి గవ్యములు అంటే అది మనకిచ్చేటటువంటి పాలు కానీ, అది మనకిచ్చేటటువంటి పెండ కానీ, అది మనకిచ్చేటటువంటి మూత్రం కానీ, వీటి లోపల ఆ శక్తి అనేది ఉంటుంది. వీటినన్నిటిని ఉపయోగించుకొని మనం భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవి సంపదను పెంపొందించుకోవడం కానీ, అదేవిధంగా ఈ వాతావరణాన్ని కాపాడడం కానీ మనం చేయగలుగుతాం. దాంట్లో తయారీలో భాగంగా మొట్టమొదటిగా మనం తయారు చేసేది పంచగవ్య, జీవామృతం, బీజామృతం. ఈ విధమైనటువంటి తయారీ చేసుకోవడం వల్ల ఇవి పంట యొక్క పెరుగుదలకు ఉపయోగపడతాయి. ఇదే కాకుండా పంటను చీడ పీడల నుండి రక్షించుకోవడానికి క్రిమిసంహారక మందుల యొక్క తయారీ, అందులో భాగంగా మేము తయారు చేసింది వావిలా కషాయం, రబ్బరా కషాయం, టానిక్, ఇంగువ ద్రావణం, పచ్చిపాలు, పుల్లటి మజ్జిగ, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, మారేడు కషాయం, పసుపు దుంపల కషాయం. ఈ విధంగా నలభై రకాల కషాయాలను మనం తయారు చేసి మనం మొక్కలపై వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ వావిలా కషాయం కానీ, వేపగింజల కషాయం కానీ వీటన్నిటి ద్వారా మనం రసం పీల్చే పురుగులను, దాసరి పురుగులను, అదేవిధంగా నామాల పురుగు మొదలగు వాటిని మనం అరికట్టవచ్చు. అంతేకాకుండా ఇక్కడ మనం తయారు చేసుకున్నటువంటి ఇంగువ ద్రావణం, వేదాల లోపల ఇంగువని సహస్రవేది అంటే వెయ్యి రకాల వ్యాధులను తగ్గించేది అని అర్థం. అటువంటి ఇంగువంతోటి రెండు వందల యాభై గ్రాముల ఇంగువని, అంతేకాకుండా వంద లీటర్ల నీళ్ళలో, కేవలం వంద లీటర్ల నీళ్ళలో మనం ఇంగువని కలిపి మనం పంటలపై అప్లై చేయడం వల్ల అది క్రిమి దానిపై దానిపై వచ్చేటటువంటి చీడపీడల నుండి పంటను కాపాడడం జరుగుతూ ఉంటుంది.
నేలతల్లి కార్యక్రమానికి పునర్స్వాగతం. దేశీయ ఆవులతో తక్కువ పెట్టుబడి విధానాలతో లాభసాటిగా ఉండే సేద్యం ప్రకృతి వ్యవసాయం రైతు సమగ్ర అభివృద్ధికి, పర్యావరణ హితానికి ఏకైక ప్రత్యామ్నాయం. ఆ క్రమంలో ప్రకృతి వ్యవసాయం, వ్యవసాయ విద్యపై మరింత అవగాహన పెరగాల్సి ఉందని, అందుకు అనుగుణంగా మరింతగా ప్రకృతి వ్యవసాయ విద్యను అభ్యసించే వారి సంఖ్య కూడా పెరగడం శ్రేయస్కరమని నిపుణులు, వ్యవసాయ కళాశాల యాజమాన్యం అంటున్నారు.
యూనివర్సిటీ వాళ్ళు, రాజేంద్ర నగర్ యూనివర్సిటీ వాళ్ళు కూడా దీన్ని రికగ్నైజ్ చేశారు. స్ట్రెంగ్త్ బ్యాచ్ అరవై మంది ఉంటారు. పూర్తిగా దీన్ని organic మీదే కాన్స కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇక్కడ సుమారుగా యాభై వేల చదరపు అడుగులు బిల్డింగ్ కట్టించాం.
ఈ కాలేజీ కాకుండా కూడా మా వాళ్ళు చేసిన ఈ organic ప్రాక్టీసెస్ అన్నీ డాక్యుమెంట్ చేసి చక్కగా వీడియోలు తీసి ఈ ఏరియాలో, తెలంగాణ ఏరియాలో పండే పంటలన్నింటినీ organic లో ఎంత దిగుబడులు వస్తాయి, కెమికల్లో వచ్చిన దిగుబడితో సమానంగా వస్తున్నాయా రావట్లేదా, వాటి నాణ్యత ఏంటి, ఇవన్నిటినీ కూడా డాక్యుమెంట్ చేసిన తర్వాత ఇక్కడ రైతులు ఉండి మా దగ్గర నేర్చుకోవడానికి నూట ఇరవై మందికి ఫెసిలిటీ ఏర్పాటు చేస్తున్నాం. భోజనం ఫెసిలిటీ అంతా ఉంటుంది. We'll charge them only their mess charges. ఈ రకంగా ఈ organic ని కెపాసిటీ బిల్డింగ్ అనండి, ఎక్స్పాన్షన్ అనండి, వాటికి ఏకలవ్య ఫౌండేషన్స్ ఒక ఒక ముఖ్యోద్దేశమైన organic అగ్రికల్చర్ని బాగా వ్యాప్తి వ్యాప్తి చెందడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
గత త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ నుంచి విద్యార్థులు పోయి వివిధ రంగాల్లో పట పర్టికులర్లీ వ్యవసాయ రంగంలో వాళ్ళ సొంత వ్యవసాయంతో పాటు వేరే సంస్థల్లో కూడా పనిచేయడం జరిగింది. ఇక్కడ చదివేటువంటి విద్యార్థులందరూ కూడా మధ్యతరగతి అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. వాళ్ళకు స్కాలర్షిప్తో పాటు హాస్టల్ వసతి కూడా కల్పించడం జరిగింది. నూట ఇరవై మంది అందులో వసతి ఉంటారు. అందులో organic వ్యవసాయం గురించి ఉన్నటువంటి సిలబస్సు వాళ్ళకి వాళ్ళ వ్యవసాయంతో పాటు ఇతర రైతులకు ట్రైనింగ్ ఇచ్చటానికి కూడా ఇక్కడ ఒక అకామిడేషన్ ఉంది. ఎట్ ఏ టైం వంద మందికి కూడా మేము వాటికి వసతి కల్పించి వాళ్ళకి వన్ వీక్ ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ టెక్నిక్స్ మీద చెప్పడం జరుగుతూ ఉన్నది. తర్వాత ఇప్పుడు ఒక బాలురకు మాత్రమే ఉంది. నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మనం అమ్మాయిలకు కూడా ఈ యొక్క ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా యూనివర్సిటీ ద్వారా అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఇక్కడ చదివినటువంటి విద్యార్థులకు ఒక ప్లేస్మెంట్ వింగును కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని వివిధ సంస్థలకి, తర్వాత వివిధ వ్యవసాయ యొక్క రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఆ ప్లేస్మెంట్స్ బాగా ఉన్నాయి కనుక ట్రైన్డ్ పర్సన్స్ దొరకడం లేదు కాబట్టి ఈ యొక్క ట్రైనింగ్ కూడా వాళ్ళకు అవసరం పడుతుంది. తర్వాత ఇది టూ ఇయర్స్ యొక్క కోర్సు. ఈ కోర్సును నిష్ణాతులైనటువంటి క్వాలి వెరీ క్వాలిఫైడ్ అయినటువంటి స్టాఫ్ మెంబర్స్ ఉన్నారు. వారు తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి ఈ అగ్రికల్చర్ farming మీద ఉన్నది. ప్రత్యేకించి వాళ్ళు మొత్తం సిలబస్లో fifty percent theory, fifty percent practicals, తర్వాత దానికి సంబంధించినటువంటి వ్యవసాయము, దానికి సంబంధించినటువంటి నీటి వసతి ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యవసాయదారులకు కూడా వ్యవసాయదారులకు కూడా ఇక్కడ ఉన్నటువంటి టెక్నిక్స్, ఈ సేంద్రియ విద్య మన వ్యవసాయంలో ఏ ఏ టెక్నిక్ ఎటువంటి వాడాలి, ఫెర్టిలైజర్కు ఈక్వల్గా పనిచేసేటువంటి, అదేవిధంగా ఈల్డ్లో కూడా ఉత్పత్తిలో కూడా ఏ విధంగా ఎక్కువ తీసుకొని రావచ్చు అనే టెక్నిక్స్ కూడా నేర్పడం జరుగుతుంది.
మా సంస్థ ద్వారా ఈ ప్రాంతంలో ఏ ఏ పంటలు అయితే పండుతాయో దాన్ని ఇక్కడ మేము పెట్టడం, తర్వాత పంటలు పండిన తర్వాత రైతులకు చూపెట్టడం, దాని ద్వారా రైతుల సేంద్రియ వ్యవసాయ విధానాలపైన నమ్మకం కలిగించి వారు కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునేలాగా చేసినట్టయితే రైతులకు తక్కువ పెట్టుబడి ఉంటుంది, లాభం కూడా ఎక్కువ వస్తుంది. తర్వాత మార్కెటింగ్ సౌకర్యం కల్పించడానికి రైతులతో సంఘాలు కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. ఆల్రెడీ ఇప్పటికే ఇక్కడ రైతులతో కొన్ని గ్రూప్స్ క్రియేట్ చేయించేసి పొదుపు సంఘాలు నిర్వహణ చేస్తున్నాం. వారి ద్వారానే ఈ సేంద్రియ వ్యవసాయం కూడా ముందుకు తీసుకుపోవాలని ఇంకా ముందు ముందు ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం కేసీఆర్ గారు కోటి ఎకరాలకి నీరు ఇస్తాను అని ప్రామిస్ చేశారు, త్వరలో ఇవ్వబోతున్నారు. దీంతో కొత్తగా భూమి భారీ ఎత్తున సాగులోకి వస్తుంది. దీన్ని కల్టివేషన్ చేయటానికి, organic పద్ధతిలో చేయటానికి విపరీతమైనటువంటి కన్సల్టెంట్స్ డిమాండ్ చాలా విపరీతంగా ఉంది. దానికి తగ్గట్టుగా organic కాలేజెస్ కానీ organic కంప్లీట్ కోర్సెస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కానీ సరిపడగా లేరు. దానికోసం అని చెప్పి ఇక్కడ ఏపీ తెలంగాణలో మొట్టమొదటి organic పాలిటెక్నిక్ కాలేజీ ఇక్కడ స్థాపించారు. దీనికి ఫార్మర్స్ కోసం అని చెప్పి ఈ కంప్లీట్ అయిన స్టూడెంట్స్ ఫీల్డ్ లెవెల్లో ఎక్స్పీరియన్సెస్ని ఫార్మర్స్ లెవెల్లో తీసుకువెళ్ళటం కోసం అని చెప్పి కొన్ని స్పెషల్ కోర్సులు కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి అడ్వైజర్గా ఉన్నాం. ఇవి కంప్లీట్గా పూర్తిగా త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ కోర్సులతోటి రైతులకి పూర్తిగా వినియోగింప వినియోగించుకునేలాగా విద్యార్థుల్ని తీర్చిదిద్దుతాం. దీంతో farm వేస్టేజీ లేకుండా పోస్ట్ హార్వెస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కూడా మేళవించి విద్యార్థుల్ని మార్కెట్లోకి తీసుకెళ్ళటానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
మీకు Natural Farming అంటే organic కన్నా పైది అనుకోవచ్చు మీరు. ఎందుకంటే అడవిలో ఏ విధంగా అయితే కాస్తాయో ఆ విధంగానే పళ్ళ తోట కానీ ప్లాంట్స్ కానీ వేసి కాయిస్తున్నామండి. ఆ ప్లాంటేషన్ కూడా మేము ఏం చేస్తామంటే మూడు బై మూడు గొయ్యి తవ్వకుండా, పైసలు ఖర్చు అవ్వకుండా రైతుకి ఎకనామికల్గా వర్కౌట్ అయ్యేలాగా ఓన్లీ నైన్ బై నైనే తీస్తామండి పిట్స్. ఆ నైన్ బై నైన్లో nine inches nine by nine తీసి అందులోనే మీకు మొక్క పాతే ప్యాకెట్ ఎంత ఉందో అంతే గొయ్యి తవ్వించి పాతేస్తామండి. పాతేసి ఫస్ట్ త్రీ ఇయర్స్ సమ్మర్లో వాటర్ ఇస్తామండి, రైనీ సీజన్లో ఇవ్వం. ఏమీ అక్కర్లేదండి, మేము ఎరువులు వాడం, పురుగు మందులు కూడా వాడం.
వ్యవసాయం వ్యాపారం కాకూడదు, పెట్టుబడులు పెరిగిపోతాయి. హరిత విప్లవం దిగుబడి పెంచడానికే కానీ ప్రకృతిని ధ్వంసం చేయడానికి కాదు. ప్రకృతి వ్యవసాయం మన దేశ అస్తిత్వం. రసాయనాలు వీడండి, ప్రకృతి కషాయాలు వాడండి. రైతు సుభిక్షమే దేశ సుభిక్షం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.